తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక, తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి.
ప్రభువైన యేసు
నేను ప్రభువైన యేసు తన ప్రభావమును కనబరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై.
తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై.
చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకే స్తుతిస్తున్నాం. మరొకసారి కొన్ని సంగతులు తేటగా మాకు వినిపించి మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మనం యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి సంగతులు వింటూ వచ్చాం. యేసుక్రీస్తు ప్రభువు ఆయన పుట్టుక ద్వారా, ఆయన జీవితం ద్వారా, చెప్పాలి, ఆయన మరణం ద్వారా, ఆయన పునరుద్ధానం ద్వారా, ఆయన ఆరోహణం ద్వారా, ఆయన తండ్రి యొద్ద ఉండుట ద్వారా, రాత్రి మనం విన్నాం, ఆయన తండ్రి యొద్ద ఉండుట ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదాలు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు రెండవసారి భూలోకానికి వచ్చుట ద్వారా మనకు కలిగే ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. కానీ ఒక క్రమంగా ఒక నాలుగైదు సంగతులు మీకు చెప్తాను. మొదటి ఆశీర్వాదం, పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును కదండి. ఎక్కడి నుంచి వస్తాడు ప్రభు? ఆయన ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. ఆరోహణమై పరలోకానికి వెళ్ళాడు. రాత్రి చూసాం కదా, ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. కాబట్టి తండ్రి కుడి పార్శ్వమున ఉండగా మనకి ఎన్ని ఆశీర్వాదాలు? మూడు ఆశీర్వాదాలు రాత్రి చూసాం, రైట్. ఇప్పుడు యేసు ప్రభు రాబోతున్నాడు. పరలోకము నుండి ఆయన అగ్నిజ్వాలలలో ప్రత్యక్షం కాబోతున్నాడు. ఆయన అగ్నిజ్వాలలో పత్య ప్రత్యక్షమైనప్పుడు మనకు కలిగేటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, చూడండి, మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును
ఇందాక పరలోకము నుండి ప్రభువు ప్రత్యక్షమవుతాడు అన్నాడు, ఇక్కడ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
దిగివచ్చు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. వింటున్నారు కదండి.
ఆమె
మొదటి లాభం ఏంటి మనకి? ప్రభువు రెండవసారి రావడం వల్ల వచ్చే లాభం ఏంటో తెలుసండి? క్రీస్తునందున్న మృతులు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము.
సజీవమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశమండలం మేఘం మీద కొనుపోబడదుము కొనుపోబడదుము. కాగా
వింటున్నారండి? యేసు ప్రభు రెండవసారి రావడం ద్వారా మనకు కలిగే ఆశీర్వాదం ఏంటంటే, ఈ ప్రపంచపు బంధకాలన్నిటినీ విడిపించుకొని ఈ ప్రపంచంలో ఉండేటువంటి కష్టాలన్నిటినీ, ఇరుకులన్నిటినీ, ఇబ్బందులన్నిటినీ విడుదల పొంది మనం ఏం చేస్తామంటే యేసుక్రీస్తు ప్రభుతోటి మనం వెళ్ళిపోతాం. మనకంటే ముందు నిద్రించిన వారు, క్రీస్తునందు నిద్రించిన వారు లెగిస్తారు. ఆ తర్వాత సజీవులమై నిలిచి ఉండే మనము ప్రభువుతో మనం వెళ్ళిపోతాం. రైట్. ఇక్కడ మనం ఏం రాయబడిందంటే మనకి మనమందరం కూడా ప్రభువుతో కూడా వెళ్ళిపోతాం. మేఘాల మీద ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆకాశానికి వెళ్ళిపోతాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుతున్నాను. ప్రతివాడు తన తన వరసలో బ్రతికింపబడును. ప్రతివాడు తన తన వరసలో బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. ఆ తరువాత క్రీస్తు వచ్చినప్పుడు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఎవరు బ్రతికించబడతారు? ఆయన వారు. అయితే ఇప్పుడు వినండి, ఇప్పుడు మనం ఎవరి వారం? ఆయన వారమేనా? ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచి ఆయన వారిగా మారారో వారు వాళ్ళు చనిపోతే కనుక బ్రతికింపబడుదురు. ఏమండి, ఏం చేయబడతారు? వారు బ్రతికించబడతారు. సజీవులమై నిలిచి ఉండే మనము వారితో కలిసి ఏకంగా ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపబడతాం. ఇది మొదటిది, ఇది ఆశీర్వాదం. రెండవది ఏంటంటే చూడండి, తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక, ఇందాక చదివిన భాగం, తెసలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఎనిమిది వచనాలు. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనబరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికి, ఇందాక తన వారికి అన్నాడు, తన వారు అన్నాడు, ఇప్పుడు దేవుని ఎరగని వారు, ఆ దేవుని ఎరగని వారికి, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి.
దేవుని ఎరగని దేవుని ఎరగని వారు మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట.
రెండో రెండోది ఏంటంటే, మనం ఆయన దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఏం దొరుకుద్దంట?
విశ్రాంతి.
విశ్రాంతి. భూలోకంలో ఉండగా ఎవరికి విశ్రాంతి ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. చిన్న పని అయినా పెద్ద పని అయినా ఏమండి, ఎవ్వడికి కూడా విశ్రాంతి ఉండదు భూలోకంలో. కాబట్టి ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రమ పొందుతున్న మీకు, అంటే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారందరికీ ప్రభు అక్కడ ఏమిస్తాడట? విశ్రాంతి. కాబట్టి ప్రభువు భూలోకంలో ఉన్న ఆత్మ భూలోకంలో ఉండగా ఆత్మకు విశ్రాంతినిచ్చాడు. ఈ శరీరాన్ని వదిలిపెట్టి మనం ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే అక్కడకు మనకి నిత్య విశ్రాంతిని ఇస్తాడు.
ఎవరికి నిత్య విశ్రాంతి అంటే భూలోకములో భూలోకములో ఆ విశ్రాంతి పొందినవారు. ఏ విశ్రాంతి? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు అంటే భూలోకంలో యేసు ప్రభువు చేత ఎవరు విశ్రాంతి పొందారో వారికి మాత్రమే ఆ నిత్య విశ్రాంతి. అబ్బాయి ఇక్కడ వద్దండి అక్కడికి వెళ్ళిపోతానంటే కుదరదు. మొన్న ఒకడు ఎవడో దెబ్బలాడుకుంటుంటే నాకు ఎస్సీ గారు తెలిసి అంటే ఎల్రా, నాకు డిఎస్పీ గారు తెలిసి అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? వీడికంటే పెద్దోడు నాకు తెలిసినా నీకంటే పెద్దోడు నాకు తెలిసని. ఇక్కడ అటువంటి పప్పులేం ఉడకవు. ఇక్కడ ఇక్కడ నువ్వు భూలోకంలో ప విశ్రాంతి పొందితేనే పరలోకంలో విశ్రాంతి కలిగేది. అంతవరకు విశ్రాంతి దొరికే అవకాశమే లేదు. రైట్, నెంబర్ వన్, మనము నిద్రించిన వారు ఎవరైతే లేచారో వారితో కూడా మనము పరలోకానికి వెళ్ళిపో మధ్యాకాశానికి వెళ్ళిపోతాం. ఆకాశమునకు మేఘాల మీద కొనుపోబడతాం. మనము విశ్రాంతి పొందుతాం. ఏమండి రెండోది ఏంటి? విశ్రాంతి పొందుతాం. రైట్. మూడవది రోమాపత్రిక, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఏడు వచనాలు. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యత్వములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము.
దాస్యములో నుండి దేవుని పిల్లలు పొందబో మహిమ గల స్వతంత్రం
ఏమంటే మనకి ఏం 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 దొరుకుతుందంట?
స్వతంత్రము
మహిమగల స్వతంత్రం. భారతదేశము స్వతంత్రం వచ్చింది, కానీ అది మహిమగల స్వతంత్రం కాదు. అలాగే దేశంలో చాలా ప్రపంచంలో ఉన్న దేశాలకి స్వతంత్రం ఉంది, కానీ దేవుని పిల్లలకి దేవుడు ఏమిస్తాడట? మహిమగల స్వాతంత్రం. ఉన్నారా? ఒకటి, మనం ఎత్తబడతాము మధ్యాకాశానికి. రెండు, విశ్రాంతి పొందుతాము. మూడు, మనకి దేవుడు ఏమిచ్చాడు? మహిమగల స్వాతంత్రం ఇచ్చాడు. ఇది ఎంత ఆశీర్వాదం అండి! మహిమగల స్వతంత్రం అంటే ఏంటంటే మనము మన మహిమ దేహాన్ని మనం ధరించుకుంటాం. అదే ఎనిమిది ఇరవై మూడు చదువుతున్నాం చూడండి. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
అంతేకాదు, ఆత్మ యొక్క దత్తపుత్రత్వము కొరకు మన దేహము యొక్క మనలో మనము మూలుగుచున్నాము.
మనలో మనం ఏం చేస్తున్నాం? మూలుగుచున్నాము. ఇప్పుడు ఈ దేహంలో ఉన్నంతకాలం మూలుగే, ఈ దేహంలో ఉన్నంతకాలం ఇబ్బందే. కానీ ప్రభు ఏమిస్తాడు మనకి? మహిమ కలిగిన స్వాతంత్రం. విన్నారా? ఏ స్వాతంత్రం? మహిమ గల స్వాతంత్రం. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడబోర మ్రోగగానే మనమందరము ఏం పొందుతాము?
మనమందరము నిద్రించుదుము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మోగానే మనమందరము మార్పు పొందుదము. మార్పు.
ఎవరు మార్పు పొందుతారు? భూలోకంలో మార్పు పొందిన వాళ్ళే అప్పుడు మార్పు పొందుతారు. ఎవరు విశ్రాంతి పొందుతారు? భూలోకంలో యేసు ప్రభు ఇచ్చిన విశ్రాంతి పొందిన వారే ఆ విశ్రాంతి పొందుతారు. మనము మార్పు పొందుదుము, బోర మ్రోగెను, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
అక్షయులు మనము మార్పు పొందుదము.
మనము మార్పు పొందుదుమా? క్షయమైన క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది.
ఈ శరీరము అక్షయతను మర్త్యమైన అమర్త్యను ధరించుకోవలసి ఉన్నది.
అంటే ఇప్పుడు మనకి మహిమగల స్వాతంత్రం అంటే ఏంటంటే చెప్పాడు అక్కడ, మనము మనము మహిమ దేహాన్ని ధరించుకుంటాం.
అక్షయ క్షయమైన
రైట్. ఇప్పుడు చెప్పండి, ఒకటి ఎత్తబడతాము, రెండు విశ్రాంతి పొందుతాము, మూడు మహిమగల స్వాతంత్రాన్ని పొందుతాము, నాలుగు మహిమ దేహాన్ని పొందుతాం. ఏం పొందుతాం?
మహిమదేహం.
ఏ దేహం అది? మహిమ దేహం. రైట్. ఇక ఐదవ సంగతి చూద్దాం రండి. తెస్సలోనికలకు రాసిన పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం. తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశముల మీద ఆకాశములకు మేఘముల మీద కొనిపోబడదుము.
ఆకాశ మండలములకు మేఘముల మీద కొనుపబడుదుము.
కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉండము.
సదాకాలం ప్రభు
చెప్పండి, ఇప్పుడు ఐదవ సంగతి ఏంటి? మనం ఎవరు ఎలా ఎవరితో ఉంటామంట?
సదాకాలం ప్రభుతో
సదాకాలం ప్రభుతో ఉంటామంట. దీన్నే నిత్యత్వం అంటారు. సదాకాలము ప్రభుతో కూడా ఉంటాం. మరలా చెప్తున్నాను, ఒకటి మనము నిద్రించిన ప్రభు వారు లేపబడతారు, సజీవులమైన నిలు మనము వారితో కలిసి మనము ఆకాశ మండలమునకు మేఘాల మీద కొనుపబడతాం.
విశ్రాంతి
అది మొదటిది. రెండవది, మనం అక్కడ విశ్రాంతి పొందుతాం. మూడవది, మనము మహిమ కలిగిన స్వాతంత్రాన్ని పొందుతాం.
స్వతంత్రాన్ని
నాలుగవది, ఆ మహిమా శరీరాన్ని పొందుతాం కదా.
మహిమగా
ఐదవది ఇక్కడ చెప్పాడు, ప్రభువుతో సదాకాలము ఉంటాం.
సదాకాలం
ఎంతకాలం ఉంటాం?
సదాకాలం
అదే యేసు ప్రభు వారు యోహాను సువార్త పద్నాలుగులో చెప్పాడు. ఏమని? పద్నాలుగు రెండు, యోహాను సువార్త పద్నాలుగు రెండు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
లేని
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును.
నేనుండిన స్థలములో మీరుండు మరలా వచ్చి నా యొద్ద మిమ్మల్ని తీసుకుని పోవుదును.
మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు ఎంతకాలం ఆయనతో ఉంటాం?
సదాకాలం.
సదాకాలం.
కాబట్టి ప్రభుతో సదాకాలము ఉంటాం. ఇక ఆరవది ఏంటంటే యోహాను మొదటి పత్రిక ఆరవ సంగతి చెప్తున్నాను, వివరించట్లేదు, మీరు ధ్యానం చేసుకోండి. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లమై ఉన్నాము.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. ఎవరం మనము? దేవుని పిల్లలం.
దేవుని పిల్లలు మనమిక ఏమదుమో ఇది ఇంకా లేదు, కానీ ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఉన్నట్టుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలియుందుమని అని
మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుము. ఆరవ సంగతి ఏంటి? మనం ఎలా ఉంటామంట?
ఆయనతో
ఆయనను పోలి ఉంటాం. మహిమను మహిమ దేహాన్ని కలిగి ఉంటాం, ఆయనను పోలి ఉంటాం.
పోలి
యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఆయనను పోలి ఉంటారు. అంటారా? రైట్. ఇప్పుడు మనం ఆయనను పోలి ఉంటాం. ఇక ఏడవ సంగతి ఏంటంటే, రండి ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం. చాలాసేపు మాట్లాడుకోవచ్చు కానీ దీనికోసం మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం.
ఇదిగో త్వరగా వచ్చున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన నా జీ జీతము. రైట్. ఇప్పుడు మనం ఏం పొందుతాం అక్కడ?
జీతం
జీతం పొందుతాం. పరలోకంలో ఏం పొందుతాం? జీతం పొందుతాం. ఒక మాట చెప్పనా, మనకి ఎంత జీతం పరలోకంలో?
క్రియలు బట్టి
అంతే.
వాని వాని క్రియలను.
వాని వాని క్రియలు, నీ క్రియలు బట్టే నీ జీతం. భూలోకంలో మనం ఎంతో పెద్దగా ఊహించేసుకుంటాం. నో, నువ్వు ప్రభువు కోసం ఎన్ని క్రియలు చేసావో అదే నీకు అకౌంట్, బ్యాంక్ అకౌంట్ అక్కడ. ప్రభువు నామంలో చేసిన గిన్నెడు చన్నీళ్ళతో సహా అది మన అకౌంట్లో ఉంటుంది. ప్రభువు నామం చేసినటువంటి ప్రతి విషయం కూడా మన క్రియలు, ఏమంటే వారి క్రియలు వారి వెంట వెళుచున్నాయని చెప్పుకున్నాం కదా. రైట్. ఇక్కడ చెప్తున్నాడు, వాని వాని క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద. దేవుడు అంటే మూడు సిద్ధపరిచాడండి. దేవుడు ఏం సిద్ధపరిచాడు? మూడు. ఒకటి లూకాసువార్త రెండో అధ్యాయములో నలభై ఒకటో వచనం అనుకుంటా చూడండి. లూకాసువార్త రెండో అధ్యాయం ముప్పై ఒకటి అనుకుంటా, రెండు ముప్పై ఒకటి. లూకాసువార్త రెండు ముప్పై ఒకటి. ఏమన్నాడు? కలిపి ఉంటుంది, కలిపి ఉంటుందిలేండి.
సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలను ఇశ్రాయేలుకు మహిమగాను, నీ సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన
నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నీ కన్ను నేను కన్నులారా.
సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని చూచితి.
విన్నారా? దేవుడు ఏం సిద్ధపరిచాడు చెప్పండి? రక్షణ. ఒకటి, దేవుడు మనకు రక్షణ సిద్ధపరిచాడు. రెండవది ఏమండి, యోహాను సువార్త పద్నాలుగు మూడు. యోహాను సువార్త పద్నాలుగు మూడు.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల
దేవుడు మనకేం సిద్ధపరిచాడు?
స్థలం.
స్థలం సిద్ధపరిచాడు. ఒకటి రక్షణ సిద్ధపరిచాడు, రెండు స్థలం సిద్ధపరిచాడు, మూడు జీతం సిద్ధపరిచాడు. జీతం ఎవరికి? జీతం ఎవరికి? ఫస్ట్ రక్షణ పొందిన వారికి, రక్షణ సిద్ధపరచబడిన రక్షణ పొందిన వారికి, సిద్ధపరచబడిన రక్షణ పొందిన వారికి సిద్ధపరచబడిన స్థలం, సిద్ధపరచబడిన స్థలం పొందిన వారికి సిద్ధపరచబడిన దీవెన, లేకపోతే సిద్ధపరిచిన జీతం. మాకు జీతం కావాలండి అంటే ముందు ఇక్కడ ఏం చేయాలి? సిద్ధపరిచిన రక్షణ పొందాలి. కాబట్టి ప్రభు మనకి సిద్ధపరిచాడు. ఏం సిద్ధపరిచాడు? రక్షణ. రెండవది స్థలము, మూడవది జీతము. ఒక మాట చదువుదామండి. రాజులు రెండు మొదటి గ్రంథం, రాజులు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, రాజులు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం, ముప్పై తొమ్మిదవ వచనం.
ప్రతి మనిషి
ప్రతి మనిషి యొక్క హృదయము నీవెరుగుదువు గనుక నీవు ఆకాశమును ఆకాశమును నీ నివాస స్థలమందు విని క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తనను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చి.
నీవెరుగుదువు గనుక నీవు ఆకాశమును నీ నివాస స్థలమును క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తన బట్టి వారికి
దేవుడు ఏం చేస్తాడట? ఎవరి ప్రవర్తనను బట్టి వారికి ప్రతిఫలం ఇస్తాడు. ఇప్పుడు మన మన జీవితాన్ని పరీక్షించుకొని అసలు మనకి ఎంత ప్రతిఫలం ఉంటుంది? ప్రాఫిట్ లేకుండా ఏది చెయ్యం మనం. చెప్పండి, చేస్తామా? చెయ్యం. కాబట్టి ఇక్కడ ఆకాశం నుండి ప్రభు చూస్తున్నాడట, అందరినీ చూస్తున్నాడు. ఆయన మనకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. ఎఫెసీ పత్రిక ఆరు ఎనిమిది చదువుదాం చూడండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం.
దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో
దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరు ఎరుగుదురు.
దాని ఫలము ప్రభువు వలన పొందును.
ఏ సత్కార్యం, దాసుడైనా యజమానుడైనా మీరు ఏ సత్కార్యం చేస్తారో దాని ఫలం ఎవరిని బట్టి పొందుతారు? ప్రభువుని బట్టి పొందుతారు. కాబట్టి ఒకటి, యేసు ప్రభు తిరిగి రావడం ద్వారా, యేసు ప్రభు రెండవ రాకడ ద్వారా దేవుని పిల్లలకు కలిగే లాభము ఒకటి, మనము చనిపోయిన వారు లేపబడతారు, ప్రభువు పిల్లలు. వారితో కలిసి మనము దేవుని ఆకాశ మండలం మీద మేఘముల మీద కొనిపోబడతాం. రెండవది విశ్రాంతి పొందుతాం. మూడవది మహిమ కలిగిన స్వాతంత్రాన్ని పొందుతాం. నాలుగవది మహిమ శరీరాన్ని పొందుతాం. ఐదవది ఆ సదాకాలము ప్రభువుతో ఉంటాం. ఆరవది ఆయనను పోలి ఉంటాం. ఏడవది ఆయన సిద్ధపరిచిన జీతాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి మనలో ప్రతి వారు కూడా ప్రభు జీతం పట్టుకుని వస్తున్నాడనే సంగతి గుర్తించి మన బ్రతుకులలో ప్రభువు చూస్తున్నాడనే భయం కలిగి ప్రతి విషయాన్ని రేపొద్దున ప్రభు లెక్కడుగుతాడని తెలుసుకొని కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి రెండవ పత్రిక ఐదో అధ్యాయంలో చెప్పినట్లు, పదో పదవచనంలో చెప్పినట్లు మనం క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలని తెలుసుకొని జీతం పుచ్చుకునే ముందు మన మన క్రియలన్నిటిని ఆయన కౌంట్ చేస్తాడని గుర్తించుకొని భూలోకంలో మన జీవితాన్ని సరి చేసుకుని ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకుదాం. రేపొద్దున ప్రభువును పోలి ఉందాం, ప్రభువుతో ఉందాం, ప్రభువుతో సదకా సదాకాలం ఉందాం. అదే సమయంలో ప్రభు ఇచ్చే దీవెనలు ఆశీర్వాదాలు నిత్యము ఆయన దగ్గర మనం పొందుకొని ఆనందిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.